హలో అండి, welcome to Abhi T V. సోదరుడి ప్రాణం కాపాడేందుకు ఉదారంగా కిడ్నీ దానం చేసిన మహిళకు సౌదీ అరేబియాలో ఉంటున్న భర్త వాట్సాప్ ద్వారా triple talaq చెప్పిన ఘటన ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాలో వెలుగు చూసింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సర్కిల్ అధికారి శిల్పవర్మ తెలిపారు. మొహమ్మద్ రషీద్ తరుణంలకు పాతికేళ్ల కిందట వివాహమైంది. ఈ జంటకు ఐదేళ్లు గడిచినా పిల్లలు లేకపోవడంతో రషీద్ రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ తరువాత ఉపాధి నిమిత్తం అతడు సౌదీ వెళ్లిపోయాడు. ముంబైలో దర్జీగా పనిచేస్తున్న తరన్నుం సోదరుడు మహమ్మద్ షకీర్ జబ్బు పడటంతో కిడ్నీ మార్చాలని వైద్యులు తెలిపారు. సోదరుడి పరిస్థితి చూసి చలించిన తరన్నుం భర్త అనుమతితో తన కిడ్నీ ఇచ్చింది. శస్త్రచికిత్స పూర్తయ్యేదాకా కిక్కురుమనని రషీద్ కిడ్నీ ఇచ్చినందుకు నలభై లక్షలు అడగాలని భార్యను పురమాయించాడు. దీనికి ఆమె ససమేరా అనడంతో సౌదీ నుంచే ఫోన్ వాట్సాప్ ద్వారా triple talaq చెప్పాడు. అత్తింటి వారు కూడా గెంటి వేయడంతో గత నాలుగు నెలలుగా తరుణం పుట్టింట్లో ఉంటుంది. రషీద్ పై section four ninety eight A కింద కేసు నమోదు చేశామని, అతడు స్వదేశానికి రాగానే అరెస్ట్ చేస్తామని సీఓ శిల్పవర్మ చెప్పారు.